సంక్రాంతి పండుగ తెలుగు ప్రజల సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు బుధవారం రాత్రి భూపాలపల్లి నియోజకవర్గం చిట్యాల మండలం గుంటూరుపల్లి గ్రామంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఏర్పాటు చేసిన సంగీత విభావరి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు.
ఇంకా కూడా ఈ చిన్నారులు కూడా ఐపీఎస్లుగా, ఐఏఎస్లుగా ఎదిగిన వర్గాలు కానీ చదువుకునేటువంటి విద్యార్థులు కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతూ
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంక్రాంతి పండుగ గ్రామీణ జీవన శైలిని ప్రతిబింబించే గొప్ప పండుగ అన్నారు. రైతుల కష్టానికి గుర్తింపుగా వచ్చే ఈ పండుగ ప్రతి కుటుంబంలో ఆనందాన్ని నింపుతుందని ఎమ్మెల్యే అన్నారు. గ్రామ ప్రజల్లో కలిసి పండుగ సంబరాల్లో పాల్గొని యువతను సంస్కృతి పరిరక్షణలో ముందుండాలని పిలుపునిచ్చారు. గుంటూరుపల్లి గ్రామ అభివృద్ధికి తన వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
మరి సభలు నిర్వహిస్తున్నటువంటి సదాశివుడు, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చిన్నారులు, కళా బృందానికి, కళాకారులకు ప్రతి ఒక్కరికి కూడా మరోసారి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మంచి ముగ్గుల పోటీల్లో ఉదయం నుంచి దాదాపు ఒక అనేక కార్యక్రమాల్లో పాల్గొని మనం ఈరోజు సాయంత్రం మీ మీ కార్యక్రమంలో ఈ గుంటూరుపల్లిలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి నిర్వాహక కమిటీకి ప్రతి ఒక్కరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంక్రాంతి సంబరాలు మళ్ళీ సంక్రాంతి వరకు ప్రతి కుటుంబం మంచి సుఖ సంతోషాలతో ఉండే విధంగా మీరు చేసే కార్యక్రమాలు కూడా విజయవంతంగా జరిగే విధంగా అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండి వ్యాపార వర్గాలు కానీ, రైతులు కానీ, ఉద్యోగస్తులు కానీ, అన్ని వర్గాల ప్రజలు కూడా మీరు చేసేటువంటి యొక్క పనులు కూడా సక్సెస్ఫుల్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ గ్రామ సర్పంచ్ గారు కోరినటువంటి పనులు కూడా తప్పకుండా ఈ గ్రామానికి నేను శాసనసభ్యునిగా కాకముందే రామాలయానికి సీతారామాంజనేయ స్వామి విగ్రహాలను అందించాను. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి అప్రోచ్ రోడ్లు కానీ, లింక్ రోడ్లు కానీ తప్పకుండా చేయడం జరుగుతుంది.